నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamsi TV channel. ఈరోజు మనతో పాటు vastu కన్సల్టెంట్ మంజుల గారు ఉన్నారు. నమస్తే మంజుల గారు.
నమస్తే అండి.
మంజుల గారు, ఇప్పుడు చాలా మందికి అంటే ఇంతకు ముందు రోజులతో పోలిస్తే ఇప్పుడు ఏంటంటే స్లీపింగ్ డిజార్డర్స్ ఎక్కువగా వస్తున్నాయి.
అవును.
నైట్ నిద్ర పట్టకపోవడము, అంటే ఎక్కువగా మెలకువ ఉండడము, ఎంతసేపు ట్రై చేసినా కూడా నిద్రపోలేకపోవడము, ఇట్లాంటి డిజార్డర్స్ వస్తున్నాయి కదా.
అవును.
సో దానికి వాస్తుపరంగా ఏదైనా లింక్ ఉంటుందా? అంటే vastu లోపాలు ఉన్నప్పుడు కూడా ఇలా జరుగుతాయా? ఇంకొకటి, నిజంగా వాస్తుపరంగా అట్లా ఉంటే మనం ఎలాంటి రెమెడీస్ చేసుకోవచ్చు అంటారు?
మనము ఇందులో చూసుకుంటేనండి, మేజర్గా ఎవరికైతే ఈ sleep డిజార్డర్స్ ఉన్నాయో వాళ్ళు అసలు ఏ దిశలో పడుకుంటున్నారు, వాళ్ళు సౌత్లో పడుకుంటున్నారా నార్త్లో పడుకుంటున్నారా, అది చూడడం చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు తల అనేది ఎక్కడ సైడ్ పెడుతున్నారు,
ఓకే.
ఈ తల ఎక్కడ సైడ్
అంటే ఇప్పుడు మనం ఇంట్లో ఎక్కడ పడుకుంటున్నారో చెక్ చేసుకోవాలి, యాజ్ వెల్ యాజ్ పడుకున్న దగ్గర ఈ హెడ్ ఎటు సైడ్ ఉందో కూడా చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకు సౌత్లో తల పెట్టడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
vastu ప్రకారం చూసుకున్న నార్మల్గా అయినా సౌత్లో కానీ ఈస్ట్లో కానీ తల పెట్టాలి, నార్త్లో పెట్టకూడదు.
ఓకే.
ఎందుకంటే దీనిది కూడా ఒకటి స్టోరీ ఉంది. సో నార్త్లో తల పెడితే ఏంటంటే వాళ్ళకి సైనస్ ప్రాబ్లం అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయండి.
ఓకే.
సౌత్లో తల పెట్టి పడుకోవడం వలన చాలా మటుకు స్లీపింగ్ డిసార్డర్స్ అనేది తక్కువ అవుతాయి. ఇంకొకటి మేజర్గా ఇలాంటిది వస్తుంది అంటే ఫస్ట్ వాళ్ళ మైండ్ అనేది చాలా కామ్గా చూసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మైండ్ కామ్నెస్ ఉండాలి. ఇది మన బాడీ
అంటే మైండ్ కామ్నెస్కి మనం ఎట్లాంటి వర్క్స్ చేయొచ్చు అంటారు?
మైండ్ కామ్నెస్ అంటే మనం మెడిటేషన్ చేసుకోవడం కానీ, ఇంకోటి మన బాడీ ఎలా డిజైన్ అయ్యి ఉంది అంటే సగం ప్రాబ్లం అనేది స్లీపింగ్ వల్లనే వెళ్ళిపోతుంది. మనం ఎంత మత్తు నిద్రలో ఉన్నాము అంటే నెక్స్ట్ డే మార్నింగ్ కూడా మనం చాలా ఫ్రీగా ఉంటాం కదండి.
ఓకే. అవును అవును అవును.
ఏదైనా ఫీవర్ ఉంది నైట్ అంటే కూడా మంచి నిద్ర పడితే నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోతుంది. సో మెడిటేషన్ చేసుకోవడం కానీ అలా నిద్ర స్లీపింగ్ డిసార్డర్ ఉన్నప్పుడు. ఇంకొకటి మంచి ఉపాయం ఏంటంటే అండి, ఒకటి తాబేలు ఉంటుంది కదండి, ఆ తాబేలుని మన ఇంటి ఈస్ట్ ఆఫ్ నార్త్ ఈస్ట్లో అక్కడ పెట్టుకునడం వల్ల కూడా మనకి చాలా మటుకు ఈ డిజార్డర్ అనేది వెళ్ళిపోతుందండి.
ఓకే. ఓకే. ఈస్ట్ ఆఫ్ సౌత్ ఈస్ట్లో తాబేలు పెట్టమంటారు.
సౌత్ ఈస్ట్ తాబేలు పెట్టండి.
ఓకే.
ఎందుకు తాబేలు అంటే ఇది మనకి ఈ తాబేలు అనేది 300 years బతుకుతుంది నార్మల్గా. ఇంకొకటి ఇది శ్వాస తీసుకోవడం కూడా 1 మినిట్లో 3 times మాత్రమే శ్వాస తీసుకుంటుంది. అంటే స్లోగా, అంటే దాని పని అనేది స్లోగా కదా చాలా. సో దాంట్లో చాలా యాంగ్జైటీ లెవెల్స్ అనేది ఏమీ ఉండవు, చాలా స్లో అండ్ కామ్నెస్ ఉంటుంది.
ఓకే.
కాబట్టి మనము ఈ ప్లేస్లో ఆ పోస్టర్ని పెట్టడం, ఆ తాబేల్ని పెట్టడం వల్ల మన బాడీలో కూడా ఆ ఎనర్జీస్ని మనం చూసుకోగలుగుతాము.
ఓకే.
సో
అంటే ఇప్పుడు తాబేలు పెట్టాలి అని అంటే మనం బౌల్లో వాటర్ వేసి దాంట్లో పెట్టాలంటారా, లేదంటే ఒక స్టిక్కర్ లాగా పేస్ట్ చేసుకోవాలా?
లేదు లేదు, దాన్ని తాబేలుది క్రిస్టల్ అయినా ఏదైనా కానీ ఆ ప్లేస్లో పెట్టొచ్చు.
క్రిస్టల్ తీసుకోవాలి. ఓకే.
ఇంకొకటి వచ్చేసి మైండ్ కామ్గా ఉండడానికి కూడా మనం నార్త్ ఈస్ట్లో ఒకటి బుద్ధ స్టాచ్యూ ఉంటుంది కదండి, ఫోటో అయినా స్టాచ్యూ అయినా బుద్ధుంది పెట్టుకోవడం వల్ల కూడా మైండ్లో మనకి కామ్నెస్ అనేది వచ్చేస్తుంది.
ఓకే.
అందులో కూడా మళ్ళీ బుద్ధుంది ఓన్లీ ఫేస్ పెట్టుకోకూడదు, మొత్తం మన పోస్టర్ మొత్తం అది తను కూర్చున్నది ఉంటుంది కదా బుద్ధ, అది మొత్తం పెట్టుకోవాలండి.
ఓకే ఓకే, thank you అండి. Thank you so much.
Thank you.